Hello viewers, welcome to my channel. Dulquer Salmaan హీరోగా Venky Atluri దర్శకత్వంలో తెరకెక్కి ప్రేక్షకుల ముందుకొచ్చిన lucky Bhaskar super hit talk సొంతం చేసుకొని ఇప్పటికే వంద కోట్ల క్లబ్లో చేరిపోయింది. సీతారామం తర్వాత దుల్కర్కి ఇది తెలుగులో సెకండ్ సూపర్ హిట్ మూవీ. ఈ మూవీతో అతని క్రేజ్ కూడా అమాంతం పెరిగిపోయింది. నిర్మాతలకి ఈ చిత్రం భారీ లాభాలు తీసుకొచ్చింది. ఇక ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు కూడా సొంతం చేసుకుంది. అద్భుతమైన కథతో ఈ సినిమాని Venky Atluri తెరపై ఆవిష్కరించాడని అంటున్నారు. ఇదిలా ఉంటే ఈ మూవీ ఓవర్సీస్లో కూడా అద్భుతమైన ఆదరణను సొంతం చేసుకుంది. ఏకంగా మూడు మిలియన్ డాలర్స్ పైగా కలెక్షన్స్ని లక్కీ భాస్కర్ మూవీ ఓవర్సీస్లో వసూలు చేసింది. ఎలాంటి అంచనాలు లేకుండా ఓవర్సీస్ మార్కెట్లోకి వచ్చిన ఈ సినిమా అక్కడి ఇండియన్ ఆడియన్స్ బాగానే ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలోనే లాంగ్ రన్లో మంచి లాభాలను అందుకుంది. మలయాళం సినిమాల ద్వారా రానటువంటి క్రేజ్ కలెక్షన్స్ Dulquer Salman కి ఈ తెలుగు సినిమాతో వచ్చాయని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో దుల్కర్ నుంచి నెక్స్ట్ రాబోయే సినిమాలపైన ఆసక్తి ఏర్పడింది. ఇక తెలుగులో Dulquer Salman ఆల్రెడీ రెండు సినిమాలు సైన్ చేశాడు. అందులో ఒకటి వైజయంత్ మూవీస్లోనే మళ్ళీ చేస్తున్నాడు. పవన్ సాదినేని దర్శకత్వంలో ఆకాశంలో ఒక తార టైటిల్తో ఈ మూవీ తెరకెక్కనుంది. ఇక ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. అలాగే రానాతో కలిసి కూడా ఒక సినిమా చేస్తున్నారు. ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుగుతుంది. ఇక ఈ సినిమాని రానా, దుల్కర్ కలిసి నిర్మిస్తున్నారు. వీటితో పాటు ఇంకొన్ని కొత్త కథలు కూడా దిల్ దుల్కర్ వింటున్నాడనే టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే లక్కీ భాస్కర్ మూవీతో అయితే Dulquer Salman సాలిడ్ మార్కెట్ని క్రియేట్ చేసుకోగలిగారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.